ప్రముఖ ట్రాక్టర్ తయారీ సంస్థ స్వరాజ్ కంపెనీ వారి యాభై ఏళ్ల ఉద్వేగపు స్వర్ణోత్సవ వేడుకలు శ్రీనివాస్ ఎంటర్ప్రైజెస్ వరంగల్ ఆధ్వర్యంలో ఎంజిఎం సెంటర్ నుండి నాని గార్డెన్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం ఉర్సుగుట్ట దగ్గరలోని నాని ఏసీ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన స్వర్ణోత్సవ వేడుకలు వైభవంగా జరిగినాయి. శ్రీనివాస్ ఎంటర్ప్రైజెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ భారతదేశంలో స్వరాజ్ కస్టమర్లు ఎనభై లక్షలు ఉన్నారని, పదకొండు వందల మంది డీలర్లు, పదివేల మంది వరకు సేల్స్ ప్రమోటర్లు ఉన్నారని నిర్వాహకులు తెలియజేశారు.
మరి యొక్క సెలబ్రేషన్స్ ని మీ రైతులతో పాటు చేసుకున్నాం. మరి ఇప్పుడు ముందుగా మీ సెల్ ఫోన్స్ కొంచెం సైలెన్స్ లో పెట్టుకోవాలి. ఒక అరగంట వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి బ్యాక్ టు బ్యాక్ వచ్చేస్తుంది.
వస్తుంది. ఇంకను ఇది భారత్లో అన్నిటికంటే వేగంగా అమ్ముడుపోతున్న ట్రాక్టర్స్ బ్రాండ్లో ఒకటి. మా బ్రాండ్ సిద్ధాంతం ఏమంటే ఉత్సాహానికి రాజు.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు, గట్టిగా. Target
मजा आ गया है।
Six thirty target.
అనే ఫరము నలభై ఏడు సంవత్సరాలు ఈరోజు క్లోజ్ చేసుకున్నాము. స్వరాజ్ కంపెనీ వాళ్ళు యాభై సంవత్సరాలు ఈ ఇయర్లో కంప్లీట్ చేశారు. మేము మా యొక్క రైతులు, మాతో ఉన్న ఎంప్లాయీస్ అందరం కలిసి మేము నలభై ఏడు సంవత్సరం ఊహించుకున్నాము. కుమార్, జిఎం కుమార్.
సో ఈరోజు ఇక్కడ స్వరాజ్ కంపెనీ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. సో మా పాటు ఫిఫ్టీ ఇయర్స్ జర్నీలో వచ్చి ఫార్టీ సెవెన్ ఇయర్స్ జర్నీ చేసిన శ్రీనివాస ఎంటర్ప్రైజెస్ ఇక్కడ వరంగల్ డీలరు. సో వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు టీము ప్లస్ మన కస్టమర్ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ వచ్చి మనం వచ్చి సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఈ ఫిఫ్టీ ఇయర్స్ సందర్భంగా వచ్చి మనం కొత్త ట్రాక్టర్ వచ్చి మనం వచ్చి లాంచ్ చేసినాము. Target six three zero model వచ్చి four wheel drive light weight compact సెగ్మెంట్లో వచ్చి మనం వచ్చి లాంచ్ చేసినాము. ఇది వచ్చి మీకు వచ్చి అన్ని రైతులకు, స్మాల్ ఫార్మర్స్ అందరికి వచ్చి ల్యాండ్ ప్రిపరేషన్ నుంచి స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ వరకు వచ్చి అప్లికేషన్కి వచ్చి ప- మనకు వచ్చి వాళ్ళకి వచ్చి సపోర్ట్ చేస్తుంది. సో మీరు అందరూ ఈ ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్లో వచ్చి మా ఫిఫ్టీ ఇయర్స్ వరకు మనం స్వరాజ్ ఎంత సపోర్ట్ చేస్తారో, ఇంకా నెక్స్ట్ వచ్చిన ఫిఫ్టీ ఇయర్స్లో కూడా ఇంకా మనం వచ్చి ముందుకు పోవాలా. ఈ ఫిఫ్టీ ఇయర్స్లో స్వరాజ్ దేశంలో నంబర్ టూ బ్రాండ్ వచ్చి మనం పొజిషన్లో వచ్చి అచీవ్ చేసినాము. నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో ఇంకా బాగా మనం వచ్చి మీ సపోర్ట్ వల్ల మేము వచ్చి నంబర్ వన్ బ్రాండ్ మనం వచ్చి అవ్వాలంటూ వచ్చి కోరికెత్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.
మీ పేరు సార్?
కన్నన్.
కన్నడ.